రంగారెడ్డి జిల్లా కంది ఐఐటిలో హౌస్ కీపింగ్ సిబ్బంది జీతాల కోసం ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల పదవ తారీఖు వరకు జీతాలు అందకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం వారు కాంట్రాక్టర్లను జీతాల విషయంలో ప్రశ్నించగా గేటు దాటితే ఆపేస్తామంటూ హెచ్చరించారన్న ఆరోపణలు వెలువడ్డాయి. దీంతో ఆగ్రహానికి గురైన ఉద్యోగులు ఐఐటి గేటు ఎదుట నిరసనకు దిగారు. జీతాల ఆలస్యంతో పాటు డ్రెస్సులు, సదుపాయాలు కూడా సరైన రీతిలో అందడం లేదని ఉద్యోగులు తెలిపారు. తమ సమస్యలపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు అడిగేది ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్కే చేయండి, ట్వంటీ ఫిఫ్త్ చేస్తే ఫస్ట్ వరకు అయిపోతుంది, ఫస్ట్ వరకు మాకు మాకు కూడా ఫస్ట్ వస్తుంది.
పని చేయకనే ఆపేయమన్నాడు. ఎందుకు వేయమన్నాడు? ఆపే ఆపే ఎందుకు వేయమన్నాడు? జనాలు పర్మిషన్ అడగదా?
అవసరం ఉంటే ఆఫీస్ ఎవరు ఆపలేదు ఇంతవరకు. ఇంతవరకు ఆపలేదు. అరే నువ్వు హాస్టల్ ఇప్పుడు అడగండి, ఇంతవరకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కొద్దిగా ఇటు సైడ్ పోదాం నాడు. ఇటు సైడ్ లోపల లోపల మెల్ల. పనులు మనం చేసుకోవాలి, మన పనులు మనం ఎట్లనో మన డిమాండ్స్ కూడా మనం ఒప్పించుకోవాలంటే ఒక పది మంది నాతో కూడా రండి, నేను కూడా వస్తా. దేవుడితో మాట్లాడు, నేను మంచి ఆయన ఎప్పుడు అంటాడు వీళ్ళు గరీబ్ వాళ్ళు, వీళ్ళని ఏం చేయదని పంపేస్తారు.
సార్ లోపలికి వద్దు సార్, లోపలికి వద్దు
నేను చెప్తున్నాను అట్లా కాదు, అందరు కాదు, అందరు అందరు గరీబ్ వాళ్ళు కాకుండా వచ్చు, నేను చెప్తున్నా.
సార్, లోపలికి అయితే వద్దు సార్, లోపలికి అయితే వద్దు.
ఒక పది మంది ఒక పది మంది ఇప్పుడు అందరి అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఎవరు మాట్లాడతారో వాళ్ళ
ప్రతి నెల పది తారీఖు పడుతుంది కదా సార్ శాలరీ. కానీ మీరు ఏం చెప్పారు సార్ మాకు? లోపలికి వచ్చి యూనిఫామ్ వేసుకోమని చెప్పారు.
అవును
యూనిఫామ్ లోపలికి మరి గేట్లు ఎందుకు ఆపుతారు సార్? ఇలా గేట్లు ఆపడానికి కారణం ఏంటి సార్?
వాళ్ళకి తెలియదు. ఎవరైతే ఇచ్చిన ఆర్డర్ నేను అడిగినాను, ప్రిన్సిపల్ కూడా అడిగినా, ఏ ఆన్ ఆన్ ఏ బేసిస్ మీద నువ్వు ఆపేశారా అని.
అంటే అందరికీ తెలుసు సార్, కానీ తప్పే కదా
పర్లేదు, ఎవరైతే మాట్లాడితే వాళ్ళే అంటున్నారు.
పది మంది మొదలు వాళ్ళు చేసి మార్క అలా వాళ్ళు ఎందుకు పోతారు బాబు, మాకు చెప్పకుండా.
శనివారం పొద్దున నాకు తెలిసింది పేమెంట్ రాలేదని. శనివారం పొద్దున తెలిస్తే నా డీన్ అడ్మిన్ చెప్పినాను. డీన్ అడ్మిన్ చెప్తే వాళ్ళు నాకు ప్రూఫ్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? శుక్రవారం రోజు సాయంత్రం ఏడు గంటలకు బ్యాంక్ పంపించినట్టు. శనివారం సెకండ్ సాటర్డే, చిన్న సండే, ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ వస్తుంది. ఒకటి నేను చెప్తున్నా.
మాకు ఫస్ట్ జీతం రావాలి. లేదు లేట్ అయింది అనుకోండి, హాలిడే ఉంటే సెకండ్కి వేయండి.
ఫస్ట్ కాదు, చూడండి వినండి. సెవెంత్ క్యాలెండర్ ప్రకారం, గవర్నమెంట్ రూల్ ప్రకారం సెవెంత్ దాకా ఉంది. సెవెంత్ కి అయినా ఏ వేయలే సెవెంత్ కి అయినా ఈ స- ఈ నెల వేయలే కదా. నేను మీ తరఫు నుంచి నేను హామీ ఇస్తున్నాను.
అరే మీరు మాట్లాడుకుంటారా? బా ఉండరా? ఎందుకు ఆవేశపడుతున్నావు?
అరే.
అరే జర ఆగండి అన్న. ఆయనకి లక్ష రూపాయలు ఫైన్ చేయనీకి నా బాధ్యత.
మాకు రావు కదా సార్ లక్ష రూపాయలు, లక్ష రూపాయలు మాకు రావు కదా, మా పైన ప్రాఫిట్ మీకు, ఐఐటికి
ఆగండి, ఆగండి, ఆగండి. మాకు
అరే ఆగండి, అరే అరే ఆగండి.
ప్రాఫిట్ అనుకుంటే మరి మాట్లాడరు, మాట్లాడితే మాట్లాడినారు.
మాట్లాడితే మంచిగా
మాట్లాడుతున్నారు.